అందరికీ welcome back to our channel. So ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి నిజాం కాలంలో ఏర్పడినటువంటి కొన్ని సంస్థలు అలాగే పార్టీల గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం. సో దానికి రిలేటెడ్గా నేను already MIM party and Indian National Congress party గురించి వీడియోస్ చేసి ఛానల్లో అప్లోడ్ చేశాను. Do check out them. So తర్వాత ఈ వీడియో చూడండి. So first meeting education related, అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి ఫస్ట్ సమావేశం మొహమ్మద్ ముర్తజా గారు 1915లో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ సమావేశం ఏదైతే ఉందో ఈ సమావేశంలో మీర్ అక్బర్ అలీ గారు, ఈ అక్బర్ అలీ గారు ఎవరంటే సహీఫా ఉర్దూ పత్రిక, అంటే సహీఫా అనేటువంటి న్యూస్ పేపర్ యొక్క జర్నలిస్ట్. ఇతను ఈ సమావేశం ఏదైతే జరిగిందో ఆ సమావేశంలో నిజాం గవర్నమెంట్ని యూనివర్సిటీ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టాడు. రిక్వెస్ట్ పెట్టిన తర్వాత 2 ఇయర్స్కే 1917లో Osmania University ఫామ్ చేయడం జరిగింది. తర్వాత హైదరాబాద్ సంస్థానం, అంటే అప్పుడు హైదరాబాద్ సెపరేట్ స్టేట్గా ఉండేది. సో హైదరాబాద్ సంస్థానం దాంట్లో ఉన్నటువంటి స్కూల్స్లో ఏంటి అని అంటే అప్పుడు నిజాం గవర్నమెంట్ ఉండేది కాబట్టి నిజాంలో ఉన్నటువంటి రాజులు ఎవరైతే ఉంటారో ఆ రాజులను పొగుడుతూ కీర్తిస్తూ అక్కడ ప్రేయర్ చేసేవాళ్ళు. సో అప్పుడు ఉద్యమాలు జరుగుతున్నాయి బయట తెలంగాణ కోసం. సో ఉద్యమాలు జరుగుతున్నాయి కాబట్టి వాటి యొక్క ఎఫెక్ట్ వల్ల ఈ స్కూల్స్లో నిజాం రాజుని కీర్తించడంతో పాటు వందే మాతరం కూడా పాడేవాళ్ళు, హాస్టల్స్లో కూడా పాడేవాళ్ళు. సో వీళ్ళు ఇలా స్టూడెంట్స్ పాడుతున్నారు, బయట పొలిటికల్ ఎఫెక్ట్ అనేది, పొలిటికల్ ఇష్యూస్ ఎఫెక్ట్ అనేది చాలా చూపిస్తుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకొని నో పొలిటికల్ ఇష్యూస్ అనేటువంటి సెక్యులర్ని రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత ఓయూ ఇక్కడ సెక్యులర్ని రిలీజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా స్టూడెంట్స్ ఆ సెక్యులర్ని అంత కేర్ చేయలేదు, వాళ్ళు అలాగే వందే మాతరం పాడుతూ ఉండేవాళ్ళు. Next Osmania University main language వచ్చేసి ఉర్దూ, ఉర్దూ లాంగ్వేజ్ మెయిన్గా ఉండింది. సో అప్పుడు మెయిన్ లాంగ్వేజ్ ఉర్దూ కాబట్టి తెలుగు మీడియంలో ఉన్నటువంటి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వాటిని అంత కేర్ చేసేవాళ్ళు కాదు నిజాం గవర్నమెంట్. అప్పుడు ఉర్దూ లాంగ్వేజ్ మెయిన్ కాబట్టి, ముస్లిమ్స్ మెయిన్ కాబట్టి అక్కడ అబ్లాకియత్ పద్ధతి ఉండేది యూనివర్సిటీలో. అబ్లాకియత్ అంటే ఏంటంటే హిందువులు ముస్లింల రచనలు చదవాలి, హిందువులు హిందువుల రచనలు చదవాలి, ముస్లింల రచనలు చదవాలి. కానీ ముస్లింలు ఏం చేయాలి, ఓన్లీ ముస్లింల రచనలు మాత్రమే చదవాలి అని చెప్పేసి ఈ రూలు ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేది.
సో దీన్ని ఈ అబ్లాకియాత్ అనే ఏదైతే రూల్ ఉందో దాన్ని విద్యార్థులు వ్యతిరేకించారు, దాన్ని అపోజ్ చేశారు. తర్వాత ఈ అబ్లాకియాత్ అది రిలేటెడ్గానే నీలిరంగు షెర్వానీ పైజామా అంటే ముస్లిం సాంప్రదాయం. ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు షెర్వానీ అండ్ పైజామా వేసుకోవాలి అని చెప్పేసి. ఓన్లీ ముస్లిమ్స్ వేసుకుంటే అక్కడ ప్రాబ్లం ఉండేది కాదు, కానీ హిందూ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇదే వేసుకోవాలి అని చెప్పేసి హాస్టల్ వార్డెన్స్ ఆర్డర్ పాస్ చేయడం అయితే జరిగింది. స్టూడెంట్స్ దాన్ని కూడా వ్యతిరేకించారు. అప్పుడు ఇక్కడ వరకు Osmania University గురించి చూసాం. సో ఇప్పుడు వందే మాతరం ఉద్యమం ఎలా స్టార్ట్ అయింది అని చెప్పేసి చూద్దాం. సో 1938లో నవంబర్ 9 రోజు కె అచ్యుతారెడ్డి అనే ఈ స్టూడెంట్ ఎవరైతే అచ్యుతారెడ్డి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఇతను వందే మాతర కార్యాచరణ కమిటీ అనేది ఫామ్ చేయడం జరిగింది. ఎప్పుడు 1938లో. తర్వాత ఈ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు వందే మాతరంకి రిలేటెడ్గా అంటే ఉద్యమానికి రిలేటెడ్గా ఎవరైతే స్టూడెంట్స్ ఫైట్ చేస్తున్నారో వాళ్ళని యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీ ఆ స్టూడెంట్స్ని బైకాట్ చేసేసారు, అంటే డీబార్ చేసేసారు కాలేజ్ నుండి. సో స్టూడెంట్స్ అందరు బయటకు వచ్చేసారు. వాళ్ళు షెల్టర్ ఎక్కడ ఉండేదంటే సుల్తాన్ బజార్లో జైన మందిరంలో ఉండేవాళ్ళు. అండ్ వాళ్ళకి ఫుడ్ పెట్టింది వచ్చేసి వామన్ నాయక్ భవనంలో. ఈ బిల్డింగ్లో ఫుడ్ అండ్ షెల్టర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. తర్వాత ఓయూ Osmania University వందే మాతర ఉద్యమానికి నిజాం కాలేజీ స్టూడెంట్స్ సపోర్ట్ చేశారు. సో అప్పుడు ఈ Osmania University ఏదైతే ఉందో ఈ వందే మాతర ఉద్యమంకి ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళకి సపోర్టెడ్గా నిజాం కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో అలా ఈ యూనివర్సిటీ ప్రొటెస్ట్ అనేది మొత్తం స్టేట్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. సో స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలుస్తుంది. గాంధీజీ, సుభాష్ చంద్రబోస్, నెహ్రూ, సో వీళ్ళు ఎవరైతే ఫైటర్స్ ఉన్నారో వీళ్ళు కూడా ఈ ప్రొటెస్ట్కి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నట్టు లెటర్స్ కూడా రాశారు. విద్యార్థులను Osmania University colleges నుండి తీసేశారు. సో ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ యూనివర్సిటీ ఉద్యమం అనేది ఓవరాల్ స్టేట్ అంతా స్ప్రెడ్ అవుతుంది. సో ఇంత రచ్చ జరుగుతుంది కాబట్టి కాలేజెస్ నుండి స్టూడెంట్స్ని డీబార్ చేసేసారు. దాంట్లో మెయిన్గా ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ చూస్తే పివి నరసింహారావు, కె అచ్యుతారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, ధర్మభిక్షం లాంటి వాళ్ళు కొంతమంది ముఖ్యమైనటువంటి విద్యార్థులు ఉన్నారు.
నెక్స్ట్, వందేమాతరం ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆ పీరియడ్లో వైస్ ఛాన్సలర్ ఉన్నది ఎవరు అని అంటే మెహదీ యార్జంగ్ బహదూర్. ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఉన్నాడు. సో Osmania University స్టూడెంట్స్ని బైకాట్ చేసేసింది. బైకాట్ చేసేసిన తర్వాత వేరే కాలేజెస్లో, ఏ కాలేజెస్లో కూడా ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో పివి నరసింహారావు గారు, మర్రి చెన్నారెడ్డి, అచ్యుతారెడ్డి, ధర్మభిక్షం వీళ్ళు ఎక్సెట్రా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వేరే కాలేజెస్లో కూడా అడ్మిషన్స్ దొరకలేదు. వాళ్ళు ట్రై చేసినటువంటి కాలేజెస్ ఎగ్జాంపుల్స్కి ఆంధ్ర యూనివర్సిటీ, బెనారస్ యూనివర్సిటీ ఇట్లా కొన్ని కాలేజెస్లో ట్రై చేశారు, కానీ అడ్మిషన్స్ రిజెక్ట్ అవ్వడం జరిగింది. ఎందుకు రిజెక్ట్ అయింది అని అంటే అప్పుడు నిజాం నవాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విరాళాలు ఇచ్చేవాళ్ళు, అంటే ఆ కాలేజెస్కి యూనివర్సిటీస్కి డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు. సో ఆ కాలంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం జరిగే టైంలో ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వచ్చేసి కట్టమంచి రామలింగారెడ్డి, తర్వాత బెనారస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్. సో వీళ్ళు ఛాన్సలర్గా ఉన్నారు. వీళ్ళు స్టూడెంట్స్కి అడ్మిషన్స్ ఇవ్వలేదు, ఎందుకనంటే నిజాం నవాబులు కాలేజెస్కి డొనేషన్స్ ఇస్తున్నారు. సో ఈ స్టూడెంట్స్కి లాస్ట్కి అడ్మిషన్స్ దొరికాయి. ఎక్కడ అంటే నాగ్పూర్ యూనివర్సిటీ, నాగ్పూర్ యూనివర్సిటీలో సైన్స్ స్టూడెంట్స్కి, అలాగే జబల్పూర్ యూనివర్సిటీలో ఆర్ట్స్ స్టూడెంట్స్కి విరాళాలు ఇవ్వడం జరిగింది. తర్వాత 1939లో 1938 నవంబర్ 9 రోజు వందే మాతర కార్యాచరణ కమిటీ ఫామ్ చేయడం జరిగింది. 1939లో వందే మాతర ఉద్యమ విద్యార్థి సంఘం, సో స్టూడెంట్ యూనియన్ కూడా ఫామ్ చేయడం జరిగింది 1939లో. దీనికి ఈ ఏదైతే యూనియన్ ఉందో, విద్యార్థి సంఘం ఉందో, దీనికి కౌన్సిల్ ఆఫ్ యాక్షన్ కమిటీ అనే ఈ కమిటీ ఏదైతే ఉందో ఈ విద్యార్థి సంఘానికి ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు. విద్యార్థుల సమస్యలను గాంధీ, నెహ్రూ, బోస్ల దృష్టికి తీసుకెళ్ళింది. సో ఇక్కడ ఇంత రచ్చ జరుగుతుంది, ఇన్ని ఉద్యమాలు జరుగుతున్నాయి, స్టూడెంట్స్ ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు అని చెప్పేసి గాంధీ, నెహ్రూ అలాగే బోస్లకి లెటర్ ద్వారా ఈ వీటన్నిటిని అందజేసింది ఎవరు అని అంటే డాక్టర్ జయసూర్య. సో ఇతను కూడా ఒక నాయకుడు, ఇతను కూడా ఒక నాయకుడు. ఇలా వందే మాతర ఉద్యమం అనేది స్టార్ట్ అయింది. సో ఇది వందే మాతరం ఉద్యమాన్ని ఎలా ఫామ్ అయింది అని చెప్పేసి వీడియో. ఈ వీడియో కంప్లీట్గా చూసేయండి. అండ్ దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి MIM party and Hyderabad State Congress, which is Indian National Congress గురించి కూడా చూసేయండి videos. And do like, share, comment and subscribe to our channel. Thank you.